అక్కడ స్థానికులు అది గమనించి ఎందుకు ఇలా ఈ పాపను తీసుకున్నట్టు వచ్చారని అడిగితే కళ్ళబొల్లి మాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం కూడా చేశాడు. ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే అక్కడ ఉన్న వాళ్ళందరూ నేను టీడీపీ కౌన్సిలర్ని, మీరు నన్ను ఏం చేయగలరు అంటూ దబాయింపుకు దిగాడు.
ఖచ్చితంగా ఇక్కడ చీచి ఇది కూడా రాజకీయం అన్న మాట ఎందుకు వచ్చిందంటే, వైఎస్ఆర్సీపీకి ఏదైనా శవ రాజకీయం చేయడం చాలా ఇంట్రెస్ట్ కాబట్టి, శవ రాజకీయాల్లో దిట్ట కాబట్టి ఇక్కడ ఈ శవాన్ని వైఎస్ఆర్సీపీ రాజకీయం చేయాలను. ఆ రాజకీయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసేది, వాళ్ళు దీనిని ప్రమోట్ చేస్తున్నారు. ఏదో ప్రభుత్వం, ఏదో పోలీసులు తప్పు చేసేసారు, ఏదో జరిగిపోయిందని చెప్పి వాళ్ళ కొడుకు చెప్తుంటే దాన్ని వీళ్ళు వీళ్ళ స్వయాన మహిళా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే దానిని ప్రమోట్ చేయడం ఇక్కడ చాలా దురదృష్టకరం. దయచేసి వాళ్ళకి అర్థమై చేస్తున్నారో అర్థం కాక చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు చేయడం హండ్రెడ్ పర్సెంట్ దానిని నేను ఖండిస్తాను, అది తప్పుగా చెప్తాను. ఒకవేళ వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే వాళ్ళు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటాను.